మౌంట్ అబూ నుంచి బీకే దిల్ రెడ్డి గారిచే ప్రవచనములు మరియు బీకే సత్య అకియా గారిచే బ్రహ్మకుమారిస్ వారి టీం ఆధ్వర్యంలో ఓంశాంతి కార్యక్రమం లక్ష్మీ గణనాథుని సన్నిధిలో వేడుకగా జరిగింది.
అవకాశం కల్పించినటువంటి వీరందరికీ కూడా మనందరం కూడా ఒకసారి కృతజ్ఞతలు చెప్పుకుందాం. ఇది మనకు కల్పించినటువంటి మహా అవకాశము. ప్రతి ఒక్కరు కూడా ఒకసారి దర్శించుకొని వారి యొక్క సన్మార్గాన్ని గుర్తించగలిగే అవకాశం ఉన్నటువంటి ఈ సమయాన్ని ఉపయోగించుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ఆ భగవంతుణ్ణి పొందే అవకాశము, మార్గాన్ని తెలుసుకొని పొంది మోక్ష మార్గాన్ని భక్తిలో పరంగా, జ్ఞానం పరంగా ముక్తి, జీవన్ముక్తిని పొందాలని ఆశిస్తూ ఈ అవకాశం మాకు కల్పించినటువంటి బుద్ధ భూలోక నాయకుడు గారి నాయుడు గారికి, అదేవిధంగా సంపద వినాయక కమిటీ సభ్యులందరికీ కూడా మా ధన్యవాదాలు. ఓం శాంతి, ఓం నమ శివాయ.
సంపత్ వినాయక కమిటీ సభ్యుల తరపున మీరు ఇంత చక్కగా మాకు ఆత్మ పరమాత్మ వివరణ చేస్తూ మాకు మా ఏదైతే చూడడానికి వచ్చారో కొన్ని కోట్ల మంది టీవీల్లో చూసే విధంగా మీరు ఈరోజు ఓం శాంతి కార్యక్రమం నిర్వ నిర్వహించడం జరిగింది. కావున మా సంపత్ వినాయక కమిటీ సభ్యుల తరపు నుంచి కూడా మేము హృదయపూర్వక ధన్యవాదములు సార్ గారికి చెప్పడం జరుగుతుంది.